Welcome to Nestham T V. Mancherial జిల్లా బెల్లంపల్లి అంబేద్కర్ చౌరస్తాలో B R S party working president K T R పిలుపు మేరకు BRSV జిల్లా అధ్యక్షులు బడికల శ్రావణ్ ఆధ్వర్యంలో నిర్వహించిన నిరసన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ శాసనసభ్యులు దుర్గం చిన్నయ్య హాజరయ్యారు.
ఈ సందర్భంగా మాజీ శాసనసభ్యులు శ్రీ దుర్గం చిన్నయ్య, BRSV జిల్లా అధ్యక్షులు బడికల శ్రావణ్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి నాలుగు వందల ఇరవై రోజులు పూర్తయిన రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీల్లో ఏ ఒక్కదాన్ని కూడా అమలు చేయకపోవడంతో నిరసనగా ప్లకార్డులు పట్టుకుని ఆందోళన వ్యక్తం చేశారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి నాలుగు వందల ఇరవై రోజులు గడిచినా ఒక్క హామీ కూడా నెరవేర్చలేదని, ఇది కాంగ్రెస్ పార్టీ ప్రజల పట్ల చిత్తశుద్ధి లేకపోవడానికి నిదర్శనమని అన్నారు. గత నాలుగు వందల ఇరవై రోజులుగా కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని వర్గాలను మోసం చేయడమే కాకుండా ప్రశ్నించే ప్రతిపక్షాల గొంతు నొక్కేందుకు అక్రమ అరెస్టులు, నిర్బంధాలు కొనసాగిస్తూ రాష్ట్రాన్ని ఇరవై సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లిందని విమర్శించారు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని, లేకపోతే ప్రజల ఆగ్రహాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుందని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ మాజీ వైస్ చైర్మన్ తొంగల సత్యనారాయణ, మాజీ ఎంపీపీ సుభాష్ రావు, బెల్లంపల్లి మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు గణేష్ గౌడ్, బీఆర్ఎస్వి బెల్లంపల్లి పట్టణ అధ్యక్షులు అరుణ్, తాండూరు మండల బీఆర్ఎస్వి అధ్యక్షుడు శ్రీకాంత్, బీఆర్ఎస్ యువజన విభాగం పట్టణ అధ్యక్షుడు సబ్బని అరుణ్, మాజీ సర్పంచ్ కృష్ణమూర్తి, మైనార్టీ అధ్యక్షుడు ఆలీబాయ్, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు సుందర్రావు, గోలి శివ, మల్లేష్, తొంగల రాజేశం, సుదర్శన్, మద్దెల గోపి, చంద్రశేఖర్, దాసరి సతీష్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.